Hi hello, welcome back to creative living. Two types of makhana స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మసాలా మకానా అండ్ క్యారమిల్ మకానాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పూల్ మకానా అంటే తామర పువ్వు గింజలు. వీటిని లోటస్ సీడ్స్ అంటారు, పూల్ మకానా అని కూడా అంటారు. ఈ తామర పువ్వు గింజలు ఏవైనా జనరల్ స్టోర్లో దొరుకుతాయి. మనం ఎప్పుడైనా హెల్తీగా స్నాక్స్ని ట్రై చేయాలనుకున్నప్పుడు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు ఈ పూల్ మకానాను ట్రై చేయొచ్చు. ఈ తామర పువ్వు గింజలు స్నాక్స్ లాగా తీసుకోవడం వల్ల ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది. ఈ తామర పువ్వు గింజలతో పాయసం చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, స్వీట్ కూడా చేసుకోవచ్చు. అవి మరొక వీడియోలో చూపిస్తాను. ముందుగా మసాలా పూల్ మకానాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెను కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని పసుపు నూనెలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము 2 కప్స్ వరకు పూల్ మకానాను వేసుకోవాలి. పసుపు అంతా పూల్ మకానాకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా ఈ మకానాకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు క్యారమిల్ మకానా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 కప్స్ వరకు మకానాను తీసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పూల్ మకానా అంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లంని వేసుకొని ఇప్పుడు బెల్లం కరగడానికి కొంచెం వాటర్ని పోసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం ఇలా బాగా కరిగిన తర్వాత ఇలా బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మకానాను వేసుకొని బెల్లం పాకం అంతా పూల్ మకానాకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పూల్ మకానా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన masala makhana and caramel makhana ready అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా హెల్తీగా ఏదైనా కురుకురే లాంటి recipe కావాలంటే ఈ మసాలా మకానా ట్రై చేయొచ్చు. చూసారు కదా రెండు రకాల మకానా రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.